Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. మొన్న Congress పార్టీ 2023 డిసెంబర్లో అధికారంలోకి వచ్చింది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ వచ్చి ఉంటే ఏం జరిగేది అంటే, KCR అధికారంలోకి మళ్ళీ వచ్చి ఉంటే, KCR హ్యాట్రిక్ కొట్టి ఉంటే ఏం జరిగేది అని దానికి సంబంధించి మంత్రి జూపల్లి కృష్ణారావు కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఒకవేళ KCR మళ్ళీ ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ పార్టీకే మొత్తం తెలంగాణను అమ్మి పారేసేవారని ఆయన ఆరోపించాడు. దీనికి ఆయన కొన్ని ఉదాహరణలు కూడా చెప్పాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పటి నుంచి తెలంగాణ వరకు కూడా 65 ఏళ్లలో 18 మంది ముఖ్యమంత్రులు పరిపాలించిన కాలంలో కేవలం నెలకు అంటే అప్పులకు సంబంధించి అప్పట్లో చేసిన 60,000 కోట్లు మాత్రమే అప్పు చేస్తే, అంటే 18 మంది ముఖ్యమంత్రుల హయాంలో టోటల్గా 65,000 కోట్ల రూపాయల అప్పు చేస్తే, కేవలం 9.5 ఏళ్లలో KCR హయాంలో దాదాపు 7 లక్షల కోట్లకు పైగా అప్పులు చేసి పారేశారు. అలాగే ఈ అనేక ప్రాజెక్టుల పేరుతో కోట్ల రూపాయలను కొల్లగొట్టేశారు. KCR, KCR కొడుకు, KCR మేనల్లుడు ముగ్గురు కూడా దోచి పారేశారు రాష్ట్రాన్ని. దీనివల్ల మాకు సమస్యలు చాలా ఎదురవుతున్నాయి. పర్టికులర్గా ఆర్థికపరమైన సమస్యలు చాలా ఎదురవుతున్నాయి. మేము వీటి ఓవర్కమ్ కావడం చాలా కష్టంగా ఉంది. అండ్ ప్రతి నెల KCR చేసిన అప్పుకు మేము ప్రతి నెల రేవంత్ రెడ్డి ప్రభుత్వం 6,500 కోట్ల రూపాయలు వడ్డీ చెల్లించాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. దీంతో అనేక సంక్షేమ పథకాల అమలు కార్యక్రమం, అమలు వ్యవహారం ఏదైతే ఉందో అది డిలే అవుతోంది. పలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి జాప్యం జరుగుతోంది. మాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ రావడానికి KCR ప్రభుత్వమే కారణమని చెప్పాడు. ఎందుకంటే KCR మళ్ళీ సీఎం కావాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. మళ్ళీ KCR వస్తే తప్ప మాకు మోక్షం లేదని ప్రజలు అనుకుంటున్నారు అంటూ ఈ బీఆర్ఎస్ పార్టీ నేతలు, బీఆర్ఎస్ పార్టీ వంది మాగదులు ప్రచారం చేస్తున్నారని కూడా మంత్రి జూపల్లి కృష్ణారావు విమర్శించారు. సో వీళ్ళు KCR మళ్ళీ సీఎం కావాలని ఎందుకు కోరుకుంటున్నారు, దానికి కారణాలు చెప్పాలని కూడా ఆయన డిమాండ్ చేశాడు. అంటే KCR సీఎం అయితే తప్ప దోచుకునే అవకాశాలు ఉండవని ఆ వంది మాగదులు భావిస్తున్నారా? సో KCR మళ్ళీ ముఖ్యమంత్రి అయితే తప్ప మళ్ళీ దోపిడీ చేయడానికి సాధ్యం కాదని వాళ్ళు కంక్లూజన్కి వచ్చిన తర్వాతే ఈ రకమైన ఒక క్యాంపెయిన్కు వాళ్ళు శ్రీకారం చుట్టినట్టుగా కనిపిస్తున్నట్టు జూపల్లి కృష్ణారావు ఆరోపించారు.
బహుశా మంత్రుల్లో చాలామంది మంత్రులు మాట్లాడుతున్నారు, బట్ జూపల్లి కృష్ణారావు ఒక కొత్త యాంగిల్ తీసుకుని అటాక్ చేసినట్టుగా మనకు కనబడుతోంది. అంటే మొత్తం తెలంగాణను అమ్మేసే పరిస్థితి. నిజానికి కూడా అసలు తెలంగాణ రావడానికి ప్రధానమైన అంటే ఆ తెలంగాణ ఆకాంక్ష బాగా బలంగా ప్రజల్లో నాటుకుపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే తెలంగాణకు సంబంధించిన వనరులు, ఆస్తులు, ఉద్యోగాలు, ఇతర అన్నీ కూడా అంటే తెలంగాణకు రావాల్సినవి, తెలంగాణకు మాత్రమే చెందాల్సినవి అన్నీ కూడా కోస్తా ఆంధ్ర వాళ్ళు కొల్లగొట్టుకుపోతున్నారనే దాంతో ఆ భావనతోనే తెలంగాణ ఉద్యమం అనేది దాదాపు 60 ఏండ్ల పాటు ఆ ఆకాంక్ష, తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలన్న ఒక కోరిక ప్రజల్లో బాగా బలంగా ఉండింది. ఆ మేరకు దాన్ని, ఆ ఆకాంక్షనే ఒక ఎజెండాగా తీసుకొని టీఆర్ఎస్ పార్టీని KCR స్థాపించిన సంగతి మనకు తెలుసు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆయన 9.5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసిన విషయం కూడా మనకు తెలుసు. సో ఇప్పుడు ఆ 10 ఏళ్లలో ఏం జరిగింది అన్నది ఇప్పుడు అందరూ సమీక్షించుకుంటున్నారు. అయితే ఈ సమీక్షలన్నీ ఒకెత్తు, BRS party social media, BRS party supari media, BRS పార్టీకి సంబంధించిన మరొక మీడియా, మళ్ళీ ఆ పార్టీ అధికారులు తీసుకురావడానికి సంబంధించి భజన చేసే వ్యక్తులు, వీళ్ళందరూ కూడా ఏంటంటే మళ్ళీ సీఎం KCR రావాల్సిందే, KCR వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు, రేవంత్ రెడ్డి హయాంలో మొత్తం రాష్ట్రం అంతా నాశనం అయిపోయింది, అధోగతి పాలైపోయిందనే విమర్శలు చేస్తున్నారు. ఆ విమర్శల్ని గట్టిగా కౌంటర్ చేయడంలో పలువురు మంత్రులు అండ్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా వెనుకబడిపోతున్నారు. బట్ మంత్రి జూపల్లి కృష్ణారావు లాంటి వాళ్ళు ఈ రకమైన కౌంటర్స్ చేయడం వల్ల ఎంతో కొంత, అంటే ఒక్క వన్ సైడ్ న్యూస్ కాకుండా మంత్రి జూపల్లి కృష్ణారావు లాంటి వాళ్ళు ఇటువంటి వాదనలు కనుక బలంగా తీసుకువెళ్ళగలిగితే అంటే ఇంకొక యాంగిల్లో కూడా ప్రజలు నిజాలు తెలుసుకునే అవకాశాలు ఉంటాయి. Thank you very much.